అక్కడ కావాల్సింది ఏంటంటే ఒక బండి సంజయ్ లాంటి టెంపర్మెంట్. అంటే బండి సంజయ్ ఇండివిజువల్గా బలపడ్డాడు కానీ పార్టీ బలహీనపడింది.
హ్మ్.
దాని పర్యవసానమే పద్నాలుగు శాతం దగ్గర ఆగి ఎనిమిది శాతం చివరికి ఆయన కూడా ఓడిపోవడం కారణం.
హ్మ్. హ్మ్.
కాబట్టి బండి సంజయ్ లాంటి వాళ్ళు అవసరం, ఒక సెల దాన్ని ఏమంటారు టెంపర్ క్రియేట్ చేయడానికి అవసరం.
హ్మ్. హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో అట్లాంటి టెంపర్ క్రియేట్ చేసే విధంగా ఎవరిని ఎంకరేజ్ చేయలే. చివరికి సీఎం రమేష్లోను సుజనా చౌదరిని ఎంకరేజ్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళేంటి పెద్ద మనుషులు ఎవ్వరు.
హ్మ్. హ్మ్.
రెండోది టెంపర్ క్రియేట్ చేయడం సీఎం రమేష్ లాంటి వాడు చేసుకొచ్చాడు.
హ్మ్.
కానీ అతని మీద తెలుగుదేశం ముద్ర ఉండటం వల్ల బీజేపీకి ఆ జోష్ రాదు.
హ్మ్.
అతను ఎంత టెంపర్గా రెచ్చిపోయాడో అది తెలుగుదేశానికి జోష్ అయింది.
హ్మ్.
అది సమస్య అయింది ఇక్కడ.
హ్మ్. ఒక రకంగా వైసీపీని నిర్వీర్యం చేసి ఆ ప్లేస్‌లో పవన్ కళ్యాణ్ రావాలనుకుంటారా? కాపుల అస్తిత్వాన్ని తన బాధ్యతగా భుజాన్నేసుకున్న ఒక ప్రతినిధిగానో, ఒక నాయకుడిగానో అది సాధించగలరా?
ఆయన అనుకున్నదైతే అది, కానీ సాధ్యం కాదు అన్నటువంటిది ఆయనకి తెలిసినా కూడా సైలెంట్గానే ఉన్నాడు అనుకుంటున్నాను నేను.
హ్మ్. ఇరవై ఒక్క స్థానాల్లో ఎన్ని స్థానాలొస్తే వైసీపీ ప్లేస్‌లోకి పవన్ కళ్యాణ్ వస్తారు?
ఎన్ని స్థానాలు వచ్చినా వైసీపీ ప్లేస్లోకి ఆయన రావడం అసాధ్యం. ఎందుకు అంటే అదే ఓటమి పాలైనా కూడా Y S R Congress party vote S C S T minority vote bank, అది తెలుగుదే ఈయనకి ఎందుకు టర్న్ అవుతుంది?
అంటే వైసీపీ ఓటమి పాలైతే నేననేది. హ్మ్.
బేసిక్గా ఆయా వర్గాల్లో ఈయనకి కూడా అభిమానులు ఉండొచ్చు, కానీ అది అస్తిత్వ పోరాటం, ఆ సంగతి తెలియాలి.
హ్మ్. అవును. అవును.
అస్తిత్వ పోరాటంలో గోడ మీద పిల్లి.